హాయ్ మామ, welcome to the my YouTube channel auto wala Sai. ఈరోజు అర్జెంటుగా విజయవాడ వెళ్ళాల్సిన పని ఒకటి ఉంది. ఇప్పుడే బయలుదేరాను. ఇప్పుడు టైం వచ్చేసి ఉదయం ఎనిమిది గంటలైంది. ఈ ఎలక్ట్రానిక్ బజాజ్ ఆర్ఈ ఆటో అనేది Hyderabad వెళ్ళటానికి ఎంత టైం పట్టిద్ది, దారిలో ఎక్కడన్నా ఛార్జింగ్ పెట్టుకోవాలా, దారిలో ఏ విధమైన హోటల్ అనేవి ఉంటాయి, అవన్నీ మీకు పరిచయం చేసే ప్రయత్నం చేస్తాను. Thank you for the watching. Hi మామ, Hyderabad నుంచి విజయవాడ జర్నీలో ఇప్పుడే ఒక ఫస్ట్ టోల్ గేట్ అనేది దాటాము. దాటిన తర్వాత ఒక కాఫీ షాప్ అయితే ఉంది, దాని పేరు హైవే కాఫీ షాప్. ఇక్కడ ఒక కాఫీ తాగి మళ్ళీ జర్నీ అనేది బిగిన్ చేసాం. Thank you. Hi మామ, Hyderabad నుంచి విజయవాడ వెళ్ళే నా జర్నీలో పొద్దున ఎనిమిది గంటలకి మొదలు పెట్టాను. ఇప్పుడే చౌటుప్పల్ టోల్ గేట్ అనేది దాటాను. ఇంకా ఈ బజాజ్ ఆర్ఈ ఎలక్ట్రానిక్ ఆటోలో సిక్స్టీ నైన్ పర్సెంటేజ్ అనేది బ్యాటరీ ఇంకా అవైలబుల్గా ఉంది. చౌటుప్పల్ దాటిన తర్వాత ఒక కాఫీ షాప్ ఉంటే అక్కడ కాఫీ తాగి మళ్ళీ నా జర్నీ అనేది ప్రారంభించాను. Thank you. నేను ఎప్పుడు Hyderabad నుంచి విజయవాడ వెళ్తున్నా, విజయవాడ నుంచి Hyderabad వస్తున్నా, నాకు ఒక పెద్ద డౌట్ అనేది ఎప్పుడు ఉండిద్ది. ఇక్కడ చూస్తున్న చెరువులో ఎప్పుడు నీళ్ళు ఉంటాయి, ఆ చెరువు మధ్యలో చెట్లు ఉంటాయి, కానీ అవి ఎండిపోయి ఉంటాయి. ఎందుకో నాకు అర్థం అవ్వదు. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ మామ, మార్నింగ్ ఎనిమిది గంటల నుంచి ప్రారంభమైన మన HYDERABAD TO VIJAYAWADA JOURNEY అనేది ప్రస్తుతానికి ఎక్కడ దాకా వచ్చిందో చూడండి. ఇప్పుడు టైం వచ్చేసి ట్వెల్వ్ ఫార్టీ సెవెన్ అవుతుంది, పన్నెండు నలభై ఏడు. టోల్ ప్లాజా దాటాము. ఇది Hyderabad హైవే మీద ఉన్న మరొక టోల్ ప్లాజా దగ్గరికి మనం వచ్చాము.
హాయ్ ఫ్రెండ్స్, మనం మార్నింగ్ ఎనిమిది గంటలకి Hyderabad నుంచి విజయవాడ అనేది మన బజాజ్ ఆర్ఈ ఆటోలో వెళ్ళటం మొదలుపెట్టాము ప్రయాణం. ఇప్పుడు మధ్యాహ్నం పది నిమిషాలు తక్కువ ఒంటి గంట టైం అవుతుంది. ఇప్పుడు కొర్లపాడు టోల్ ప్లాజా దగ్గర దాకా మనం వచ్చాము. ఇంకా మన బజాజ్ ఆర్ఈ ఆటోలో ఫార్టీ సిక్స్ పర్సెంటేజ్ అనేది ఛార్జింగ్ ఇంకా ఉంది. Thank you for the watching. Hi friends, మధ్యాహ్నం ఒంటి గంట అవుతుంది టైము. మనం Hyderabad విజయవాడ హైవేలో ఉన్న సాయి కృష్ణ సాయి కృష్ణ ఫ్యామిలీ రెస్టారెంట్ అనే చోట భోజనానికి ఆగాము. భోజనం చేసి మరలా మన ప్రయాణాన్ని స్టార్ట్ చేద్దాం. Thank you.
Hi మామ, ఉదయం ఎనిమిది గంటలకి Hyderabad లో ప్రారంభమైన మన జర్నీ అనేది ఎట్టకేలకు విజయవాడకి చేరుకుంది. ఇప్పుడు టైం తొమ్మిది యాభై ఒకటి అవుతుంది. విజయవాడకు రాగానే ఈ పక్కన కొండ మీద దుర్గమ్మ, ఈ కింద కృష్ణమ్మ తండ్రి ఇద్దరు చూడగానే ఏదో తెలవని ఒక పాజిటివ్ వైబ్రేషన్. దుర్గమ్మ కృష్ణమ్మ మీకు నాకు ఎల్లవేళలా సపోర్ట్గా ఉండాలని కోరుకుంటూ thank you for the watching friends, bye.
Hi మామ, ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమైన మన Hyderabad to Vijayawada Bajaj auto electric auto R E journey అనేది ఇప్పుడు టైం ముగిసింది. ఇప్పుడు టైం తొమ్మిది యాభై ఐదు అవుతుంది విజయవాడ వచ్చే టైంకి. మధ్యలో గోదావరిలో ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఒక త్రీ అవర్స్ టైం పట్టింది. ఎట్టకేలకు విజయవాడ అయితే చేరుకున్నాం. ఇంకా మిగతా అంటే బ్యాటరీ ఎంత ఉందో చూద్దాం. ఇంకా ఫార్టీ వన్ పర్సెంటేజ్ అనేది బ్యాటరీ ఉంది. ఎట్టకేలకు రావాల్సిన ప్లేస్కి అయితే వచ్చేసాను. హాయ్ ఫ్రెండ్స్, మరో కొత్త వీడియోతో మేము ముందుకు వస్తాను. Thank you for the support watching to the auto wala Sai YouTube channel. Bye.